హాయ్ ఫ్రెండ్స్, పైన పిక్లో కనిపిస్తుంది కదా కోట్ మోడల్ లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కటింగ్ వీడియో అప్లోడ్ చేశాను, లెంత్ ఎక్కువ ఉందని స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సేమ్ పైన ఎట్లా వచ్చింది కోట్ మోడల్ కింద, ఇది శారీకి శారీ వచ్చేసి నేను ఎలా అయితే డిజైన్ చేశాను. దీని కటింగ్ అండ్ మనకి ఛానల్లో స్టెప్ బై స్టెప్ అయితే నేను వివరంగా చెప్పాను ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లో కటింగ్ వీడియో అనేది ఓపెన్ చేసి స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి ఒకసారి. ఫైనల్ లుక్ అయితే చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో. హ్యాండ్స్కి వచ్చేసి నేను బుగ్గ హ్యాండ్స్ పెట్టాను, రాసి హ్యాండ్స్ అని పెట్టేశాను. ఫ్రంట్ వచ్చేసి ఉక్సులతో కోటు మోడల్ అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఈ విధంగా మీరు కూడా స్టిచ్ చేసుకోవాలనుకుంటే కనుక మన వీడియోని తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.